అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ mohammadkhalid. ఈరోజు నా ఒక అంశం మునాఫిక్ ఒక లక్షణాలు. దీని గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇందులో నాలుగు రకాలుగా ఉన్నాయి. ఒకటి, మనం ముందుగా ప్రజలతో మర్యాదగా మాట్లాడాలి. ఇది ఖురాన్లో సూరే బఖరా సూరే నంబర్ రెండు ఎనభై మూడు ఆయతులో మీరు చూసుకోవచ్చు ఇన్షాల్లా. దీంట్లో మీకు వివరణ దొరుకుతుంది. అంటే ప్రజలతో మీరు మర్యాదగా మాట్లాడాలి అంటే మాట ద్వారా కూడా ఎంత నష్టం కలుగుతుంది మనిషికి అని దీని ద్వారా మనం తెలుసుకున్నాం. అదేవిధంగా దీనికి నాలుగు లక్షణాలు ఉన్నాయని మనము తెలుసుకుంటున్నాము. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. సహీ బుఖారీ ముప్పై నాలుగు హదీస్ నంబర్, సహీ ముస్లిం యాభై ఎనిమిది హదీస్ నంబర్. ఒకటి, నమ్మి అప్పగించిన దానిలో ద్రోహానికి పాల్పోవడం. అంటే ఏదన్నా నమ్మి నీకు అప్పగిస్తే దానికి ద్రోహంగా ద్రోహంగా పాల్పడడం అంటే మోసం చేయడం. ఏదన్నా నీకు వస్తువు కానీ ఏదన్నా మాట కానీ ఏది కానీ ఒక నమ్మి నీకు చెప్తే దాంట్లో నువ్వు మోసం చేయడం ఎదుటి వ్యక్తికి, ఇది ఒక భయంకరమైన పరిస్థితి. ఇది దీంతో చాలామంది ఈ ఈ రోజులలో ఈ యొక్క తప్పుల్లో మునిగి ఉన్నారు సోదరులారా. సోదరి మనురాల అంటే ఏదన్నా నమ్మి ఇస్తే దాంట్లో మోసం కానీ ధోకేబాజితనం కానీ చేయకూడదు. ఇది ఎంతో ఒక పెద్ద పాపంగా ఇది మనం తెలుసుకున్నాము దీన్ని సోదరులారా. అదేవిధంగా రెండోది, మాట్లాడితే అబద్ధాలు మాట్లాడతాడు, అబద్ధాలు పలుకుతాడు. అంటే ప్రతి విషయం అబద్ధమే, ఏది మాట్లాడినా కానీ నమ్మలేని పరిస్థితి ఉంటుంది. అలా అబద్ధాలు మాట్లాడడం కూడా ఎంతో ఘోరమైన పాపం సోదరులారా. అంటే ఇవి బేసిక్ సంఖ్యల్లో మనం చూసుకుంటున్నాము. సాధారణంగా రోజువారీ పరిస్థితుల్లో మనం చూసే పరిస్థితి అంటే ఏది చేసినా కానీ అబద్ధం చెప్పుడు, ఏది మాట్లాడినా కానీ అబద్ధం మాట్లాడు. అంటే అబద్ధాలు చెప్తే ఎవరైనా వాహ్వా అనుకోవాలన్నా, నువ్వు చెయ్యంది కూడా నేను చేసినని చెప్పుకోవడం, డప్పు డప్పు కొట్టుకోవడం, ఏదన్నా చేయకపోయినా కానీ దాన్ని బాగా బడాయిలు చెప్పుకోడు, అబద్ధాలు చెప్పుడు, వట్టి వట్టిగానే అబద్ధాలు ఆడడం. ఏదైనా బలమైన కారణం ఉండేది కానీ వట్టిగానే అబద్ధాలు. ఏ బలమైన కారణం ఉన్నా కానీ నిజంగానే మాట్లాడాలి. నిజం అనేది ఎంతో సాలిడ్గా ఏదో ఒక పునాదితో సమానం సోదరులారా. అబద్ధం అనేది మామూలుగా స్టెప్ బై స్టెప్ వట్టి ఇటుకలు పేర్చిన దాంతో సమానం, అది ఎప్పుడైనా కూలిపోవచ్చు. అదేవిధంగా మూడోది మనం చూసుకున్నట్లయితే వాగ్దానం చేసి దాన్ని భంగపరుస్తాడు. అంటే ఏదన్నా మాట ఇచ్చినప్పుడు తూచా తప్పకుండా పాటించాలి. అటువంటప్పుడు మాట ఇవ్వద్దు. నువ్వు చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు నువ్వు మాట ఇవ్వకూడదు. ఖచ్చితంగా నువ్వు చేస్తావు అంటే కొద్దిగా లేట్ అవుతుంది, లేకపోతే ఆలస్యం అవుతుంది అని చెప్పి అతనితో చెప్పి నువ్వు దానికి టైం తీసుకొని ఆ పనిని పూర్తి చేయాలి తప్ప, కానీ నువ్వు నెరవేర్చలేని వాగ్దానం చేయడం కానీ ఇది ఇలా చేయకూడదు. ఆ అటువంటి పరిస్థితులలో కూడా ఆ వ్యక్తిని నమ్మలేని పరిస్థితి అవుతుంది సోదరులారా. ఏవైతే మనం ఇవి తెలుసుకున్నామో, ఈ మూడోది మనం తెలుసుకున్నామో, ఇది కూడా ప్రతి ఒక్క వ్యక్తిలో ఇమిడిపోయింది సోదరులారా. మనము మన ఒక ఇస్లాం అనేది ఎదుటి వ్యక్తి చూసి మన ముస్లిం ద్వారా ఎంతో నేర్చుకోవాలి. మనం ఎదుటి వ్యక్తిని నుంచి చూసి నేర్చుకోవాల్సింది కాదు సోదరులారా. సినిమాలు కానీ, హీరోలు కానీ, లేకపోతే సెలబ్రిటీలు కానీ వాళ్ళ ద్వారా మనం నేర్చుకోవాల్సింది కాదు, మన ద్వారానే వాళ్ళు మార్పు చెందాలి సోదరులారా. అటువంటి ఇస్లాం మజహబ్ మీద మనం ఉన్నాం. ఖురాన్ ఉంది, హదీస్ ఉంది, ప్రవక్త వారి జీవిత చరిత్ర ఉంది, సహాబాల జీవితాల చరిత్రలు, సహాబాల జీవిత చరిత్రలు ఎన్నో నేర్చుకోవాల్సి ఇతరులు మనల్ని చూసి నేర్చుకోవాలి సోదరులారా. అదేవిధంగా మనం నాలుగోది మనం చూసుకున్నట్లయితే వాదనకు దిగితే బూతులు మాత్రమే మాట్లాడతాడు. అంటే వాస్తవాలు ఉన్నాయి, అందులో బూతులు కోపంగా మాట్లాడడం, బూతులు మాట్లాడడం, లేకపోతే తిట్టడము, వల్గర్ మాటలు కానీ బూతులు మాట్లాడుతూ ఉంటాడు. ఈ బూతులు మాట్లాడడం వలంగా కూడా తన ఒక నేకీలు, తన ఒక అమలు, తన ఒక పరిస్థితి చాలా కోల్పోతాడు. అతను అతని యొక్క ఇజ్జత్ ఏదైతే ఇజ్జత్ ఉంటుందో అది కూడా పోతుంది సోదరులారా. ఎవరన్నా చూసినా కానీ, ఎవరన్నా రిస్ కుటుంబ వ్యవహారాలలో కానీ, అక్కజెల్లల్లో కానీ, అన్నదమ్ములలో కానీ, తల్లిదండ్రులలో కానీ, తండ్రి కొడుకును తిట్టడం కానీ, కొడుకు తండ్రిని తిట్టడం కానీ, ఇటువంటి వలంగా ఒక చిల్లరతనంగా మనం మారిపోతాం సోదరులారా. బూతుల వలంగా మన నేకీలు కూడా ఎన్నో పోతాయి సోదరులారా. బూతులతోని కాదు, ఏదన్నా ఉంటే వాస్తవంగా మంచిగా కూర్చొని మాట్లాడాలి తప్ప బూతులు తిట్లు కోపంగా ఎంచుకుంటే అక్కడక్కడ మాట కథమైపోతుంది, నేనే గెలిచాను అని ఎంతో విర్రవీగుతాడు. కానీ అది కాదు, వాస్తవంగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి, మెల్లిగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి సోదరులారా. ఎందుకంటే ప్రతిదీ మన ఒక మాట ద్వారానే మంచి జరుగుతుంది, మన మాట ద్వారానే చెడు జరుగుతుంది సోదరులారా. అందుకే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు, నీ రెండు పెదవుల మధ్యలో ఉన్న నాలుకని జాగ్రత్తగా పెట్టుకో, నీ రెండు తొడల మధ్యలో ఉన్న దాన్ని జాగ్రత్తగా పెట్టుకో. ఈ రెండు ఇటునే సర్వనాశనానికి దారితీస్తుంది సోదరులారా. ఈనాడు సమాజంలో ప్రతి వ్యక్తి మంచిగా మాట్లాడడమే లేదు, డబ్బు ఉన్నంతోనే మాట్లాడు, డబ్బు లేనితోనే కుక్క కన్నా హీనంగా చూస్తున్నారు సోదరులారా. ఈనాడు డబ్బు నడిపిస్తుంది ప్రతి వ్యక్తిని, తన ఒక వ్యక్తిగతం, తన ఒక మానవత్వం అన్నీ చచ్చిపోయి వ్యామోహం, డబ్బు వ్యామోహంలో పడిపోయి పేరు ప్రతిష్టల కోసం ఎంతో హై లెవెల్లోకి వెళ్ళిపోయి చిన్న చూపు చూసి ప్రతి వ్యక్తిని గుంజడం, ఎవడన్నా ఎదుగుతుందంటే వాడిని గుంజడం, వానికి సాయం చేసే బదులుగా వాడిని ఎత్తి పొడిచే మాటలు, ఇటువంటి సమాజంలో మనం ఎన్నో చూస్తున్నాము. ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తికి సహాయపడుతూ ఒక హమ్దర్దితోని ఒక ముస్లిం ఎదుటి ముస్లింని కలిస్తే మంచిగా కందా పేషాని అంటే ఒక అలాయిబాయి తీసుకొని మంచిగా సలాం చేసి మంచిగా మాట్లాడడం ఈ రోజులలో ప్రతి ఒక్కరి దగ్గర కుళ్ళులు కుతంత్రాలు మొత్తం నిండిపోయి ఉన్నాయి. అందుకే మన ఒక ముస్లిం యూనిటీ లేకుండా ఎన్నో నష్టాలు మనం చూస్తున్నాం. ఎదుటి వ్యక్తి మనల్ని హీలన చేస్తున్నాడు. ఈనాడు ముస్లిం సమాజానికి ఎంతో బదనాములు, ఎంతో బేయిజ్జతి జరగడానికి కారణం ఏంటంటే ముస్లింలు యూనిటీలు లేక జమాతులు చిల్లా కల్లం అయిపోయి ప్రతి దాంట్లో రాజకీయాలు పెరిగిపోయి ప్రతి దగ్గర కూడా ఇస్లాం అనేది ఒక మంచి మజహబ్ కాదు అన్న పేరు ఈనాడు పడిపోయిందంటే దానికి కారణం మన లోపల ఎన్ని లోపాలు ఉన్నాయో చూసుకోవాలి సోదరులారా. ప్రతి వ్యక్తితోని మంచిగా మాట్లాడండి, సహాయ సహకారాలకు ముందుండండి, ప్రతి వ్యక్తిని ఎదుగుదల కోరుకోండి, కుళ్ళులు కుతంత్రాలు పెట్టుకోకండి. ఆనాడు ఆదం అలైహిస్సలాంకి ఇబ్లీసు ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సజ్దా చేయమంటే విర్రవీగి అహంకారంతో ప్రతిసారి ప్ర హమేషకెళ్ళి అంటే ఎప్పుడూ జహన్నంగా అయిపోయాడు సోదరులారా. ఆ ఒక్క దానికే అంత జహన్నం ఉంటే మనం ఈ రోజులలో ఎన్ని తప్పులు చేస్తున్నాం, ఎంత అహంకారం చూపిస్తున్నాం, ఎంత ఫకర్ చూపిస్తున్నాం, మన పరిస్థితి ఏందో మనం చూసుకోవాలి సోదరులారా. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, ప్రతి వ్యక్తితోని మంచిగా మాట్లాడి, ప్రతి వ్యక్తి దగ్గర అమానత్ కానీ, ప్రతి వ్యక్తి దగ్గర మాట తీసుకుంటే కానీ, అబద్ధాల నుంచి ప్రతి ఒక్క తప్పుడు మార్గం నుంచి అల్లా మిమ్మలను నన్ను రక్షించుగాక. ఆమీన్. వాఖిరుదాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.